మూడవ శనివారం విద్యుత్ సరఫరాకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అంతరాయం కలుగుతుందని విద్యుత్ శాఖ అధికారులు తెలియజేశారు. శ్రీకాళహస్తి నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్ పరిధిలో గల అన్ని ముప్పై మూడు కేవీ సబ్స్టేషన్లు, లెవెన్ కేవీ లైన్లు మరియు ట్రాన్స్ఫార్మర్ల యొక్క నెలవారీ మరమ్మతులు, వాటి యొక్క నిర్వహణ నిమిత్తమై విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని తెలియజేశారు. విద్యుత్ అంతరాయం ఏర్పడే ప్రాంతాలు శ్రీకాళహస్తి టౌన్ మరియు రూరల్, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, ఏర్పేడు మరియు కేవీబీపురం మండలాల పరిధిలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందన్నారు. కనుక వినియోగదారులు గమనించాలని విజ్ఞప్తి చేశారు. అంతరాయానికి చింతిస్తున్నామని Tirupati A P S P D C L rural division executive engineer M Chinnareddappa తెలియజేశారు.
ఏం తెలుసు ఏ గురించి అంటే గుర్తుకొస్తుంది.